అందరికీ నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో అయితే విశాఖ మేయర్ పదవిపై అధికార పక్ష కూటమి పెట్టిన అవిశ్వాస తీర్మానానికి నెగ్గడానికి గల కారణాలని నాకున్న విషయ పరిజ్ఞానం ద్వారా, నాకున్న సోర్సెస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ద్వారా మీకైతే క్లుప్తంగా అయితే వివరించదలుచుకున్నాను. ఫల్ ఏంటంటే, ప్రస్తుతం విశాఖ మేయర్గా వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన ఒక బీసీ యాదవ్ కుటుంబానికి చెందిన మహిళ అయితే మేయర్గా కొనసాగుతున్నారు. ఆవిడ పేరే గొలగాని హరి వెంకట కుమారి. ఈ గొలగాని హరి వెంకట కుమారి గారి పదవీ కాలం ఏప్రిల్ 18, 2025తో 4 సంవత్సరాలు అయితే పూర్తయింది. అంటే ఈ పాయింట్ మీరు గుర్తుంచుకోండి, ఎందుకు ఏప్రిల్ 18, 2025తో గొలగాని వెంకట హరికుమారి గారి పదవీ కాలం 4 సంవత్సరాలు పూర్తయింది అనేది దీని గురించి అయితే తర్వాత మాట్లాడతాను. ఈ పాయింట్ గురించి అయితే ఈ 4 సంవత్సరాల పదవీ కాలం అయితే అంటే అధికార పక్ష కూటమి విశాఖ మేయర్ పదవిని దక్కించుకోవడానికి చాలా రోజులుగా అయితే ప్రయత్నాలు అయితే సాగిస్తున్నాయి. అంటే విశాఖ మేయర్ అంత అంటే ఈ విశాఖ మేయర్ని దించడం అంత అవసరం అంటే అవును, చాలా అవసరం. విశాఖ అభివృద్ధిలో GVMC అనేది చాలా మేజర్ రోల్ అయితే ప్లే చేస్తుంది. అంటే గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ పదవి అధికార పక్ష కూటమి ఆధీనంలో లేకపోతే వారు వైజాగ్ని డెవలప్ చేయాలంటే చాలా ఇబ్బంది అని ఇందులో భాగంగా విశాఖ మేయర్పై అవిశ్వాసం పెట్టి ఆ మేయర్ పదవి అనేది అధికార పక్ష కూటమి అయిన తెలుగుదేశానికి కానీ, జనసేనకు కానీ, బీజేపీకి కానీ దక్కించుకోవాలని గత కొన్ని రోజులుగా అయితే వీళ్ళు వినీయ ప్రయత్నాలు అయితే చేశారు. అంటే ఈ మేయర్ దక్కించుకోవడం అంటే అధికార పక్ష కూటమికి అంత మెజార్టీ లేకపోయినా ఈ మేయర్ పదవి అనేది అంత అవసరం కనుక వాళ్ళైతే ప్రస్తుత వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన మేయర్పై అవిశ్వాస తీర్మానం అయితే పెట్టారు. అంటే ఇక్కడ ఒక పాయింట్ మనం ఎందుకు గుర్తుంచుకోవాలని నేను ముందుగా చెప్పాను అంటే, విశాఖ మేయర్పై మొదటి 4 సంవత్సరాలు మేయర్ పదవి మార్చడం కానీ ఎటువంటి అవిశ్వాసం తీర్మానాలు ప్రవేశపెట్టడం చేయకూడదని అప్పట్లో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండేటప్పుడు ఒక గెజెట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. అందుకోసం అధికార పక్ష కూటమి ఏప్రిల్ 18, 2025 వరకు అయితే వెయిట్ చేయవలసి వచ్చింది. ఆ గడువు ఏదైతే గెజెట్ రిలీజ్ చేశారో అప్పట్లో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆ గజెట్కి అనుగుణంగా నిన్నటితో ఏప్రిల్ 18, 2025తో ఆవిడ 4 సంవత్సరాలు పూర్తయింది కనుక ఈరోజు ఏప్రిల్ 19, 2025తో ఆవిడ 4 సంవత్సరాల ఒక్క రోజులో ఎంట్రీ అయ్యారు కనుక ఆమెపై అవిశ్వాస తీర్మానం అయితే ప్రవేశపెట్టారు. ఈ అవిశ్వాస తీర్మానం నెగ్గాలి అంటే అధికార పక్ష కూటమికి 74 మంది సభ్యులు అయితే అవసరం.
అంటే ఈ 74 మంది సభ్యులు అధికార పక్ష కూటమిలో కార్పొరేటర్లు, అంటే ఇంక్లూడింగ్ ఎక్స్ అఫీషియల్ సభ్యులతో 74 మంది సభ్యులు అయితే వాళ్ళకైతే లేరు. ఈ 74 మంది సభ్యులను వాళ్ళు ఏ విధంగా చేజెక్కించుకోవాలని రకరకాల ప్రయత్నాలు అయితే చేశారు. అంటే దీనికి ధీటుగా వైఎస్ఆర్సీపీ పార్టీలో మాజీ మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ గారు, అట్లాగే సీనియర్ వైఎస్ఆర్సీపీ నాయకులు ఎమ్మెల్సీ అయిన బొత్స సత్యనారాయణ గారు కూడా పక్ష కూటమి ఆలోచనలకైతే కౌంటర్ ఇచ్చేటట్టే ఉన్నారు. అంటే ఒకానొక సందర్భంలో ఆ మేయర్పై అవిశ్వాసం పెట్టిన అధికార పక్ష కూటమి కూడా వారు కూడా ఒక ఆలోచనలో పడ్డారు. అమ్మో, అనవసరంగా ఈ మేయర్పై మనం అవిశ్వాస తీర్మానం పెట్టాం, ఈ అవిశ్వాస తీర్మానంలో మనకు కావాల్సిన 74 మంది సభ్యులు లేరు, ఎట్లాగైనా మనం ఈ అవిశ్వాస తీర్మానం వీగిపోతుంది, మనం అంటే మన అధికారంలో ఉన్నాం కనుక మన పరువు పోతుందని అయితే ఒక భయాందోళనలు అయితే చెందారు. కానీ సడన్ గా ఏంటంటే గతంలో pawan kalyan ఓడించిన గాజువాక ఎమ్మెల్యే అయిన, గాజువాక మాజీ ఎమ్మెల్యే అయిన తిప్పల నాగిరెడ్డి గారి కుమారుడైన తిప్పల వంశీరెడ్డి వల్ల మళ్ళీ అధికార పక్ష కూటమికి అయితే ఒక ఊపు అయితే తెచ్చారు. తిప్పల నాగిరెడ్డి గారికి ఇద్దరు కుమారులు, ఒకరు తిప్పల దేవాన్ రెడ్డి, ఇంకొకరు తిప్పల వంశీరెడ్డి గారు. తిప్పల వంశీరెడ్డి గారు గాజువాక కార్పొరేటర్గా పనిచేస్తున్నారు, అంటే ఒక డివిజన్కి అయితే కార్పొరేటర్గా పనిచేస్తున్నారు. అట్లాగే తిప్పల దేవాన్ రెడ్డి గారు గాజువాక వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్గా అయితే పనిచేస్తున్నారు. అంటే తన సోదరుడికి గాజువాక వైసీపీ ఇన్ఛార్జ్ ఇవ్వడం, తనని ఇంకా కార్పొరేటర్గా కొనసాగించడం అనేది నచ్చక తిప్పల వంశీరెడ్డి గత కొంతకాలంగా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడిపై, వైఎస్ఆర్సీపీ పార్టీపై, అట్లాగే తన తండ్రి అయిన మాజీ ఎమ్మెల్యే అయిన తిప్పల నాగిరెడ్డిపై అయితే చాలా గుర్రుగా ఉన్నారు. అంటే వంశీరెడ్డి ఆయనతో పాటు మరొక ఇద్దరు ముగ్గురు కార్పొరేటర్లు మళ్ళీ వైఎస్ఆర్సీపీ తన పార్టీలోకి తీసుకురావడానికి చాలా ప్రయత్నాలు చేసినా ఆ ప్రయత్నాలు అయితే సఫలీకృతం కాలేదని అయితే చెప్పవచ్చు. తిప్పల నాగిరెడ్డి గారు ముందడుగు వేసి ఆ ఫ్యూచర్లో జరిగే ఆస్తుల పెంపకంలో దేవాన్ రెడ్డి కంట వంశీరెడ్డికి ఒక ఎకరం ఆస్తి ఇస్తాను, కావాలంటే ఆ ఎకరం ఆస్తి ఇప్పుడు నువ్వు అమ్ముకో, అది కొన్ని కోట్ల వాల్యూ అయితే చేస్తుందని ఒక ఆఫర్ ఇచ్చి చూపినా తిప్పల వంశీరెడ్డి గారు అప్పటికే అది కూటమితో కావాల్సిన సయోధ్యలు మాటమంతి జరుపుకోవడం వలన ఆయన అయితే వెనక్కి రాలేకపోయారు. దీనికి మీడియా ముఖంగా స్పందిస్తూ తిప్పల నాగిరెడ్డి గారు భవిష్యత్తులో తను జగన్మోహన్ రెడ్డి గుమ్మం ఏ విధంగా తొక్కగలను, తన మాట పోయిందని మీడియా ముఖంగా అయితే బాధపడ్డారు. అలాగే ఒకానొక దశలో ప్రస్తుత విశాఖ మేయర్ అయిన అలగాని హరి వెంకటరమణ గారు కూడా మీడియా ముఖంగా కన్నీరు పెట్టుకుంటూ తన సొంత సామాజిక వర్గ సభ్యులైన వంశీకృష్ణ యాదవ్, అట్లాగే పార్టీ అధ్యక్షుడైన పల్లా శ్రీనివాస్ యాదవ్ తన అదే సామాజిక వర్గం చెందిన ఒక బీసీ యాదవ్ వర్గానికి చెందిన మహిళని దించడానికి ఇంత క్రూరంగా ప్రయత్నిస్తారని తన మీడియా ముఖంగా కన్నీరైతే పెట్టుకున్నారు. ఏది ఏమైనా ఎన్ని ఎన్ని కుయుక్తులు యుక్తులు ప్రతిపక్షం అధికార పక్షం చేపట్టినా అధికార పక్ష కూటమి చేతిలోకి అయితే విశాఖ మేయర్ పదవి అయితే వెళ్ళిపోయింది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారము ఈ మేయర్ పదవి అయితే తెలుగుదేశం ఫ్లోర్ లీడర్ అయిన పీలా శ్రీనివాసరావుకి దక్కే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. అట్లాగే డిప్యూటీ మేయర్ అనేది అసలు జనసేన పార్టీకి ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. మీకు నచ్చితే please subscribe to my channel. Thank you for watching this video. Thank you.